ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు తనువు మనసు ధనముల ద్వారా సత్యమైన ఆత్మిక సేవ చేయాలి. ఆత్మిక సేవ ద్వారానే భారతదేశం స్వర్ణిమయుగంగా తయారవుతుంది. బాబా చెప్తున్నారు, సదా నిశ్చింతులుగా ఉండేందుకు ఈ నాటకం చాలా కరెక్ట్గా తయారై ఉంది. డ్రామానుసారం జరిగేదంతా చాలా ఖచ్చితంగా ఉంది అని గుర్తుండాలి. కానీ పిల్లలైన మీరిప్పుడు నిశ్చింతగా ఉండలేరు. మీకు కర్మాతీత స్థితి వచ్చినప్పుడే మీరు నిశ్చింతగా ఉండగలరు. దీని కొరకు యోగం చాలా బాగుండాలి. యోగులు మరియు జ్ఞానులుగా అయిన పిల్లలు దాగి ఉండలేరు. దేహధారి మానవులను భగవంతుడని ఎప్పుడూ చెప్పడానికి వీల్లేదు. భగవంతుడు పతిత పావనుడు. పతిత పావనుడైన వారు ఒక్క శివబాబాయే. శ్రీకృష్ణుడిని కూడా పతిత పావన అని చెప్పరు. మీరు స్వదర్శన చక్రధారులై రచయిత మరియు రచనల జ్ఞానాన్ని పొంది వికారాలను జయించి జగజ్జీతులవుతున్నారు. బాబా చెప్తున్నారు, నేను నా పిల్లలనే చదివిస్తాను. ఎవరైతే నన్ను గుర్తిస్తారో వారినే చదివించి దేవతలుగా చేస్తాను. నేను జ్ఞానసాగరుడను. మీకు లక్ష్యము ఉద్దేశాన్ని నేనే ఇస్తున్నాను. భగవంతుడు సాధారణ తనువులో ప్రవేశించి జ్ఞానాన్నిస్తున్నారు. మీరిప్పుడు పవిత్రంగా కావాలి. వికారాలను జయిస్తే విశ్వాన్నే జయిస్తారు. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు మీ తనుమన ధనముల ద్వారా ఆత్మిక సేవ చేయాలి. ఇది శారీరక సేవ కాదు, ఆధ్యాత్మిక జ్ఞానము. తండ్రి పిల్లలకు జ్ఞానం తెలియజేస్తారు. కానీ కోటిలో కొంతమంది మాత్రమే జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు. ఒక్క భగవంతుడిని స్మృతి చేయటం అన్నది శ్రమతో కూడిన పని అని బాబాకు తెలుసు. అయినా కానీ పురుషార్థం చేయించేందుకు ఉత్సాహాన్ని కలిగిస్తుంటారు.
క్షీరసాగరానికి తీసుకెళ్లే తండ్రి, విశ్వానికి యజమానులుగా చేసే తండ్రిని ఎలా మర్చిపోతారు అని ఉత్సాహాన్ని నింపుతారు. మాయ కూడా పిల్లలను మరిపింపజేస్తుంది. పరిపక్వం కావటానికి సమయం పడుతుంది. బాబా సర్వోన్నతమైన వారు. భగవంతుడు చదివించే చదువు ద్వారా రాకుమారి రాకుమారుల పదవిని పొందుకుంటారు. ఈ బ్రహ్మా సరస్వతులే శ్రీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. బాబా చెప్తున్నారు, మీరు అందరికీ రాజయోగాన్ని నేర్పించాలి. పిల్లలలో సేవ పట్ల ఉత్సాహం ఉప్పొంగుతూ ఉండాలి. పిల్లలకు ఇంకా పరిపక్వ స్థితి రాలేదు, చాలా చిన్నవారుగానే ఉన్నారు. యువతలో ధైర్యం ఉండాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వటమే పిల్లలైన మీ కర్తవ్యం. దైవీ వృక్షం నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. మాయ క్రింద పడవేస్తుంది. చాలామంది పిల్లలు మరణిస్తారు, అనగా జ్ఞాన మార్గాన్ని వదిలి వెళ్ళిపోతారు. వికారాలకు వశమైతే చనిపోయినట్లే లెక్క. మళ్ళీ కొత్తగా పురుషార్థం చేయవలసి ఉంటుంది. ముందు ఎంత పావనమయ్యారో ఆ సంపాదన మొత్తం సమాప్తమైపోతుంది. తిరిగి కొత్తగా శ్రమపడవలసుంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు మాటి మాటికి వికారాలకు వశమవుతున్నారు అంటే పూర్తి నీచమైన పదవిని పొందుకుంటారు. దాసదాసీలు, చండాలురు ప్రజలలో కూడా నౌకర్లుగా అవుతారు. తండ్రి ఆత్మలనే చదివిస్తున్నారు. స్వయాన్ని నేను శరీరం నుండి వేరుగా ఉన్నాను అని భావించాలి. తండ్రి దేహీ అభిమానీ భవ, అశరీరీ భవ అని చెబుతున్నారు. ఆత్మా పరమాత్మల మిలనంలోనే ఆత్మ పావనమవుతుంది, కానీ నీటి గంగ ఎవ్వరినీ పావనం చేయదు. యోగ బలము ద్వారా సత్యయుగాన్ని స్థాపన చేస్తున్నారు. అలాగే యోగ బలము ద్వారానే పిల్లలు కూడా జన్మిస్తారు. అక్కడ రావణ రాజ్యమే ఉండదు. బాబా చెప్తున్నారు, మనసు ద్వారా సేవ చేయలేకపోతే మాటల ద్వారా లేదా కర్మల ద్వారానైనా సేవ చేయండి. స్మృతి చేయకపోతే తండ్రి నుండి శక్తి లభించదు. స్మృతి ద్వారా మీరు అన్ని కర్మలను సాధించగలరు. మాయా బాక్సింగ్లో ఎప్పుడూ ఓడిపోరాదు. పురుషార్థంలో చల్లబడి కూర్చోరాదు. ధైర్యంగా ఉమ్మంగ ఉత్సాహంతో సేవ చేయాలి.
ఈ అనంతమైన నాటకం చాలా యాక్యురేట్గా తయారై ఉంది. అందువలన ఏ విషయాన్ని గురించి చింతించరాదు. కర్మాతీత స్థితిని పొందుకొనేందుకు ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. ఏ దేహధారులకు బానిస కారాదు. తండ్రి ద్వారా ఆస్తిని పొందుతున్నారు కనుక ఆ తండ్రిని ఎప్పుడూ మరచిపోరాదు. వరదానము శ్రీమతానుసారం సేవలో సంతుష్టత అనే విశేషతను అనుభవం చేసే సఫలతామూర్తుభవ. ఏ సేవ చేసినా, ఏ జిజ్ఞాసువు వచ్చినా రాకపోయినా మీరు మీ స్వయంతో సంతుష్టంగా ఉండండి. నేను సంతుష్టంగా ఉంటే సందేశం తప్పకుండా పనిచేస్తుందనే నిశ్చయం ఉంచుకోండి. ఇందులో ఉదాసీనులుగా కారాదు. విద్యార్థుల సంఖ్య పెరగకపోయినా పర్వాలేదు, మీ లెక్కాచారంలో జమ అయిపోయింది, వారికి సందేశం లభించింది. ఒకవేళ స్వయం సంతుష్టంగా ఉంటే చేసిన ఖర్చు సఫలమైనట్లే. శ్రీమతం అనుసారంగా పనిచేశారు కనుక శ్రీమతాన్ని అంగీకరించటం కూడా సఫలతామూర్తులుగా కావడమే. స్లోగన్: అసమర్థ ఆత్మలకు సమర్థతను ఇస్తే వారి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.